ప్రభుత్వ అధికారులు ప్రజల భాగస్వామ్యంతో పేదరిక నిర్మూలన కోసం చేపట్టిన P4 survey ద్వారా అట్టడుగున ఉన్న 20% కుటుంబాలను గుర్తించి వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచడం, కుటుంబాల ఆర్థిక పరిస్థితి, సామాజిక స్థితి మరియు అవసరాలను అంచనా వేయడం ద్వారా కూటమి ప్రభుత్వం స్వర్ణాంధ్ర విజన్ 2047 నాటికి పేదరిక నిర్మూలన కోసం స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించడమే లక్ష్యంగా అధికారులు మరియు సిబ్బందితో కార్యక్రమం చేపట్టినట్లు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. కలికిరి పట్టణంలోని హేమాచారి కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయిలో తహసీల్దార్లు, పలు శాఖల అధికారులు, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో ఆయన అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
అనేది చాలా ఇంపార్టెంట్. మీరు రైతు కుటుంబం నుంచే వచ్చినారు. మీరు ప్రజలే, మీరు కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎమ్మెల్యే నేనే గొప్ప కాదు, మీరు గొప్ప కాదు, మనమంతా మీరు కానీ మేము ఉండేది ప్రజలకు సేవ చేసేదానికి. మనకు పదవులు ఉండేది కానీ మీకు ఆఫీసర్లుగా మీరు ఉండేది ప్రజలు వచ్చినప్పుడు గౌరవంగా జవాబు చెప్పి వాళ్ళకి మనం ఫలానా చేయగలుగుతాం, ఫలానా చేయలేమని చెప్పి మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒక పనికి నా దగ్గరికే 10-15 సూట్లు వస్తున్నారు. ఎంఆర్ ఆఫీస్లో నాకు పని కాలేదని చెప్పి, ఏదో ఎండి ఆఫీస్లో పని కాలేదు, లేదా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పని కావడం లేదని చెప్పి నా దగ్గరికే 10-15 సూట్లు ఒక మనిషి వస్తే ఇంకా మీ దగ్గరికి ఎన్ని సూట్లు వచ్చింటాడు చెప్పండి మీరు. కాబట్టి మనమంతా కూడా ఒక కుటుంబం లాగా ఆఫీసర్లు కానీ మీరు కానీ మనం కానీ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఏది ముఖ్యమంత్రి గారు ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా దానిలో మనము ఒక కుటుంబం లాగా ముందుకు పోతేనే ప్రజలకు చేరుతుంది ఆ పథకం, ఏ పథకమైనా కూడా. కాబట్టి ప్రజలు ఏదైతే ఉన్నారో మనం ఎలక్షన్ అప్పుడు మాట చెప్పిన ప్రకారము అన్నీ నెరవేరుస్తాడు చంద్రబాబు గారి నాయకత్వంలో. ఏదైతే మాట చెప్పినామో అన్నీ కూడా ఈరోజు మనకు అయిపోతాయి, మనకి ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు చేసిన అవసరం మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సరంలో మనం ఏమేం చేసినాం, చంద్రబాబు గారు మాట చెప్పిన ప్రకారం మనం ఏం చేసినాం, ఏం చేయబోతాం అనేది మీరంతా కూడా నాయకులు కానీ ఇక్కడ ఉండే ఆఫీసర్లు కానీ ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే పీడీ గారు చెప్తున్నారో ఇప్పుడు P4 సంబంధించి కానీ సోలార్ కానీ అవన్నీ కూడా మనం ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజలకు మనము చేరువ కావాలి. పెన్షన్లు విపరీతమైన పెన్షన్లు వచ్చినాయి. ఈరోజు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్లు ఇస్తున్నాం. భారతదేశంలో ఎక్కడా ఇంత పెన్షన్ ఇచ్చే రాష్ట్రమే లేదు ఎక్కడ. ఆయన మోడీ గారు ఏదైతే గుజరాత్లో కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఇంత పెన్షన్. కాబట్టి మనము పథకాలు ఏదైతే మనము ప్రజలకు మనము చేయాలనుకున్నామో ముఖ్యమంత్రి గారు కానీ గవర్నమెంట్ కానీ మీరు ఆఫీసర్లు మీరు అందరం కలిసికట్టుగా ముందుకు పోతేనే మనం సక్సెస్ అవుతాం.
ముఖ్యమంత్రి గారు చెప్పినంత మాత్రాన ఇక్కడ మనం ఇంప్లిమెంటేషన్లో కింద లెవెల్లో ఇబ్బంది రాకూడదు మనకు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉండే నాయకులు, కార్యకర్తలు, ముఖ్యమైన నాయకులు అందరూ ఆఫీసర్లు, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, సచివాలయ సిబ్బంది కానీ అందరం మనం కలిసికట్టుగా ముందుకు పోవాలి. అవన్నీ కూడా కోరుకుంటున్నాను నేను. అదేవిధంగా ఏదైతే మనము ముఖ్యమంత్రి గారు మనకు చెప్పినారో నాయకులకు ఇల్లు తిరిగి మనం ఏం చేసినాం ఈ సంవత్సరం అని చెప్పాల్సిన అవసరం ఉంది. తొలి అడుగు అని చెప్పి మన ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మీరు కూడా ప్రతి ఇల్లు తిరిగి ఒక 4-5 డేస్లో కంప్లీట్ చేయండి అన్నీ కూడా. మనము ఈ సంవత్సర కాలంలో మనం ఏమి చేసినామని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ P4 ఏదైతే ఉందో మీరు గ్రామాల్లో నాయకులంతా సచివాలయ సిబ్బందితో మాట్లాడుకొని మనం ఏ విధంగా మనము దత్తత తీసుకోవాలా, ఎవరు సోలార్ పెట్టుకుంటారు, పల్లెల్లో కూడా సోలార్ పెట్టుకుంటే మన కరెంటు బిల్లులు చాలా తగ్గుతాయి. అన్ని ఎంతమంది వస్తారంటే వేల మంది వస్తారు నా దగ్గరికి. కాబట్టి మనమంతా కూడా మీరు, మేము, మా నాయకులు కలిసికట్టుగా ముందుకు పోదాం. ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పినారో P4 అనేది అది మనం ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. సోలార్కి సంబంధించి డిఈ గారు కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సోలార్కి సంబంధించి కూడా ఇవన్నీ కూడా ఇక్కడ డోర్ టు డోర్ ఏదైతే మన ప్రోగ్రామ్ ఉందో మీరందరూ కూడా దయచేసి ఒక 4-5 డేస్లో అన్ని మండలాల నుంచి అందరూ ముఖ్యమైన వాళ్ళంతా వచ్చినారు, అది కూడా కంప్లీట్ చేయండి. ఎంఆర్ ఆఫీస్లో ఏదన్నా ల్యాండ్కి సంబంధించి రీసర్వే ప్రాబ్లం ఉంది, అది కూడా ఎంఆర్ఓ గారు మేము మాట్లాడినాం. ఏ ఎంఆర్ ఆఫీస్కి పోయినా కూడా మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం. ఇప్పుడు ఎంఆర్ఓలు కూడా కొత్తగా వచ్చినారు అందరూ, వాళ్ళు కూడా బాగా పనిచేసే వాళ్ళు వచ్చినారు కాబట్టి ఇబ్బంది ఉండకపోవచ్చు. ఎంఆర్ ఆఫీస్లో, ఎండిఓ ఆఫీసులో కొత్త వాళ్ళు వచ్చినారంతా, వాళ్ళతో కూడా ఇబ్బంది ఏమి ఉండదు. సచివాలయం కూడా కొంతమంది కొత్తగా కౌన్సిలింగ్లో వస్తున్నారు, కొంతమంది పోతున్నారు బయట. మళ్ళా మండల వైజ్ రివ్యూ కూడా పెట్టుకున్నాం. మండల వైజ్ మళ్ళీ ఆఫీసులతో రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం మనం అందరం కూడా. ఈ P4 పైన కానీ సోలార్ పైన కానీ మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకుందాం మనము ఆఫీసర్లు అందరం కలిసి. కాబట్టి మీరంతా కూడా ఎప్పుడు మనం ఏ ప్రోగ్రాం చెప్పినా మీరు ఎప్పుడు వస్తారు, మీరు మీకు ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటా. ఒక మెసేజ్ పెడితేనే మీరు ఇక్కడికి వస్తారు. మీరు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడే మనతో 2 దినాలు ఉన్నాడు, 2 డేస్ ఇదే మీటింగ్ హాల్లో ఉన్నాడు ఆయన మనతో, అధికారం లేనప్పుడు. మళ్ళా వస్తాడు, కలికిరికి వస్తారు. ఏదైతే గండికోట శాంక్షన్ అయిందో అది, ఈ డబుల్ రోడ్ ఏదైతే హైవే శాంక్షన్ అయింది అది కూడా ఓపెన్ చేస్తారు. కాబట్టి మీరంతా కూడా P4 కానీ సోలార్ది కానీ మీరంతా నాయకులు ఆఫీసర్లు అంతా కలిసికట్టుగా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.